హాయ్ అండి, welcome to kittu DSC classes. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనం 9th class Telugu latest సిలబస్కి సంబంధించి ఇతివృత్తాలు ప్రక్రియల మీద బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, ఫస్ట్ వన్, ధర్మబోధ పాఠం ఏ ప్రక్రియలోనిది? ఫస్ట్ ఆప్షన్ గేయ కవిత, సెకండ్ ఆప్షన్ ప్రాచీన పద్యం, థర్డ్ ఆప్షన్ వర్ణన, ఫోర్త్ ఆప్షన్ వచన కవిత. దీనికి కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ప్రాచీన పద్యం. ధర్మబోధ పాఠం ప్రాచీన పద్యం ప్రక్రియలోనిది. నెక్స్ట్ question, చైతన్యం పాఠం ఇతివృత్తం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ వ్యక్తిత్వ వికాసం, సెకండ్ ఆప్షన్ స్వయం కృషి, థర్డ్ ఆప్షన్ సామాజిక బాధ్యత, ఫోర్త్ ఆప్షన్ దేశభక్తి. దీనికి కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సామాజిక బాధ్యత. చైతన్యం పాఠం గేయ కవిత ప్రక్రియకు చెందింది. దీని ఇతివృత్తం సామాజిక బాధ్యత. ఈ పాఠం రచయిత తాపి ధర్మారావు గారు. నెక్స్ట్ question, స్వయం కృషి ఇతివృత్తంగా కలిగిన పాఠం. ఫస్ట్ ఆప్షన్ ఆత్మకథ, సెకండ్ ఆప్షన్ మాట మహిమ, థర్డ్ ఆప్షన్ తీర్పు, ఫోర్త్ ఆప్షన్ రంగస్థలం. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఆత్మకథ. స్వయం కృషి ఇతివృత్తంగా కలిగిన పాఠం ఆత్మకథ. ఇది వచన కవిత ప్రక్రియకు చెందింది. ఆత్మకథ పాఠం రచయిత ఎండ్లూరి సుధాకర్. అలాగే మిగతా ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. మాట మహిమ, మాట మహిమ పాఠం ఇతివృత్తం జీవన విధానం, థర్డ్ ఆప్షన్ తీర్పు, తీర్పు పాఠం ఇతివృత్తం పరోపకారం, ఫోర్త్ ఆప్షన్ రంగస్థలం, రంగస్థలం పాఠం ఇతివృత్తం సంస్కృతి. మనల్ని ఇక్కడ అడిగింది స్వయం కృషి ఇతివృత్తంగా కలిగిన పాఠం. ఫస్ట్ ఆప్షన్ ఆత్మకథ. నెక్స్ట్ question, వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తంగా గల పాఠం. ఫస్ట్ ఆప్షన్ తీర్పు, సెకండ్ ఆప్షన్ స్నేహం, థర్డ్ ఆప్షన్ మాట మహిమ, ఫోర్త్ ఆప్షన్ చైతన్యం. దీనికి కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ స్నేహం. వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తంగా కలిగిన పాఠం స్నేహం. ఈ స్నేహం పాఠం ప్రాచీన పద్య ప్రక్రియకు చెందింది. నెక్స్ట్ question, తీర్పు పాఠం ఇతివృత్తం ఏమిటి? ఫస్ట్ ఆప్షన్ కుటుంబ సంబంధాలు, సెకండ్ ఆప్షన్ సాహితీ జీవనం, థర్డ్ ఆప్షన్ సామాజిక బాధ్యత, ఫోర్త్ ఆప్షన్ పరోపకారం. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పరోపకారం. తీర్పు పాఠం ఆధునిక పద్య ప్రక్రియకు చెందింది. ఈ పాఠం ఇతివృత్తం పరోపకారం. తీర్పు పాఠం రచయిత జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు.
నెక్స్ట్ question, ప్రాచీన పద్యం ప్రక్రియగా కలిగిన పాఠం ఏది? ఫస్ట్ ఆప్షన్ ధర్మబోధ, సెకండ్ ఆప్షన్ స్నేహం, థర్డ్ ఆప్షన్ మాట మహిమ, ఫోర్త్ ఆప్షన్ 1, 2. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 1, 2, అంటే ధర్మబోధ, స్నేహం రెండు పాఠాలకు కూడా ప్రక్రియ ప్రాచీన పద్యం. నెక్స్ట్ question, ఇల్లు అలకగానే పాఠం ఏ ప్రక్రియకు చెందింది? ఫస్ట్ ఆప్షన్ కథానిక, సెకండ్ ఆప్షన్ వ్యాసం, థర్డ్ ఆప్షన్ లేఖ, ఫోర్త్ ఆప్షన్ స్వీయ చరిత్ర. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కథానిక. ఇల్లు అలగ్గానే పాఠం కథానిక ప్రక్రియకు చెందింది. ఇతివృత్తం స్త్రీ చైతన్యం. ఈ పాఠం రచయిత పి సత్యవతి. నెక్స్ట్ question, మానవ సంబంధాలు ఇతివృత్తంగా కలిగిన పాఠం. ఫస్ట్ ఆప్షన్ ఆశావాది, సెకండ్ ఆప్షన్ ఆకుపచ్చ శోకం, థర్డ్ ఆప్షన్ ప్రియమైన నాన్నకు, ఫోర్త్ ఆప్షన్ నా చదువు. దీని కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ప్రియమైన నాన్నకు. ప్రియమైన నాన్నకు పాఠం లేఖ ప్రక్రియకు చెందింది. ఇతివృత్తం మానవ సంబంధాలు. ఈ పాఠం రచయిత ఎవరంటే పింగళి బాలాదేవి. నెక్స్ట్ question, ఆశావాది పాఠం ఏ ప్రక్రియకు చెందింది? ఫస్ట్ ఆప్షన్ స్వీయ చరిత్ర, సెకండ్ ఆప్షన్ ముఖాముఖి, థర్డ్ ఆప్షన్ యాత్రా సాహిత్యం, ఫోర్త్ ఆప్షన్ వచన కవిత. దీనికి కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ముఖాముఖి. ఆశావాది పాఠం ముఖాముఖి ప్రక్రియకు చెందింది. ఇతివృత్తం సాహితీ జీవనం. ఈ పాఠం రచయిత ఆశావాది ప్రకాశ్రావు. నెక్స్ట్ question, క్రింది వాటిలో ఆధునిక పద్యం ప్రక్రియగా కలిగిన పాఠాన్ని గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్ స్నేహం, సెకండ్ ఆప్షన్ తీర్పు, థర్డ్ ఆప్షన్ మాట మహిమ, ఫోర్త్ ఆప్షన్ 2, 3. దీని కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 2, 3, అంటే తీర్పు, మాట మహిమ ఈ రెండు పాఠాలకు కూడా ప్రక్రియలు ఆధునిక పద్యం. తీర్పు పాఠంకైతే ఇతివృత్తం పరోపకారం, మాట మహిమ పాఠంకైతే జీవన విధానం. నెక్స్ట్ question, ధర్మబోధ పాఠాన్ని రచించింది ఎవరు? First option Jandhyala Papayya Sastry, second option Nannayya Bhattu, third option Kolakaluri Swarooparani, fourth option Endluri Sudhakar. దీనికి కరెక్ట్ ఆన్సర్ Second option Nannaya Bhattu. Next question, ఏ దేశమేగినా పాఠం రచయిత ఎవరు? First option Ashavadi Prakasarao, second option P Satyavathi, third option Utukuru Lakshmikanthamma, fourth option Pingali Baladevi. దీని correct answer third option Utukuru Lakshmikanthamma. Next question, క్రింది వాటిలో తాపీ ధర్మారావు రచనను గుర్తించండి. First option Harivillu, second option Chaitanyam, third option Atmakatha, fourth option నా చదువు. దీని correct answer second option Chaitanyam. Chaitanyam పాఠం రచించింది తాపీ ధర్మారావు గారు. నెక్స్ట్ question, నా చదువు పాఠం రచయిత ఎవరు? First option Sripada Subrahmanya Sastry, second option Tanikella Bharani, third option Nannaya Bhattu, fourth option Ashavadi Prakasarao. దీని correct answer first option Sripada Subrahmanya Sastri. ఇవి 9th class Telugu ఇతివృత్తాలు ప్రక్రియల మీద practicebits. నెక్స్ట్ క్లాస్లో 9th class Telugu కవి పరిచయాల మీద కంప్లీట్ బిట్స్ చెప్పుకుందాం. మా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.